సుధాధారాసారైః చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతీ పునరపి రసామ్నాయమహసః ॥ అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి ॥
అమ్మా జగజ్జనని, నీ పాదపద్మముల నడుమ నుండి జాలువావ్ అమృతధారాపతముచే శరీరము నందుని డెబ్బై రెండు వేల నాడీ మండల మార్గమునంతను తడిపి అమృత రూపకాంతుల గల చంద్రుని వీడి స్వస్థానమైన ఆధార చక్రము చేరి అక్కడ నీ స్వరూపమును కుండలాకారముగా నుండు సర్పము వలెగా వించి తామర పువ్వు బొడ్డు మధ్య సన్నని రంధ్రము వలె నుండు మిక్కిలి సూక్ష్మమైన సుషుమ్నా మార్గపు క్రింది కొన వద్ద గల ఆధార చక్రము క్రింద కుండలిని శక్తివై నిద్రింతువు. ఈ శ్లోకం అంతరార్థము. కుండలిని శక్తి అను అమ్మవారు సుషుమ్నా మార్గము గుండా ఆరోహణము చేయుచు సహస్ర కమలమందలి శివునితో సాయుజ్యము చెందుట చెప్పబడినది.
చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోః నవభిరపి మూలప్రకృతిభిః చతుశ్చత్వారింశత్ వసుదలకలాశ్రత్రివలయత్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః ॥
అమ్మా జగజ్జనని, నలుగురు శివుల చేతను శివుని కంటే వేరైన ఐదుగురు శివశక్తుల చేతను తొమ్మిది మూల ప్రకృతులతో అష్టదళ షోడశదళ త్రివలయ త్రిరేఖల చేతను నీకు నిలయమైన శ్రీ చక్రము నలభై నాలుగు అంచుల గలది అవుచున్నది. నలుగురు శివులు అనగా నాలుగు శివ సంబంధ చక్రములని, ఐదు శివశక్తులు అనగా శక్తి సంబంధ చక్రములని, ఈ నాలుగు ఐదు కలిసి తొమ్మిది చక్రములతో నవచక్రాత్మకమై అలరారుచున్నదని తాత్పర్యము.
త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించిప్రభృతయః ॥ యదాలోకౌత్సుక్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశసాయుజ్యపదవీమ్ ॥
ఓ పర్వత రాజపుత్రి, నీ దేహ సౌందర్యం ఉపమానములతో సరిపోల్చి వర్ణించి చెప్పుటకు బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది కవిశ్రేష్ఠులు సైతం ఎంత ప్రయత్నించినను సమర్థులుగాక్కున్నారు. దేవతా స్త్రీలైన రంభ, ఊర్వశి, తిలోత్తమాది అతి సౌందర్యవతులగు అప్సరసలు నీ సౌందర్యం చూచుటకు అమితముగా కుతూహలము గలవారే. మీ అందముతో తాము సాటి రానివారే కఠిన తపస్సులచే కూడా పొందలేని శివసాయుజ్య స్థానమును మనసుచే పొందుతున్నారు. అమ్మవారి సంపూర్ణ సౌందర్యము ఆ శివునికి మాత్రమే అర్థం అవుతుంది. కనుక ఆ దేవత స్త్రీలు తాము శివుడు అయినచో అమ్మవారి సౌందర్యము తెలుసునని తపించెరట. తత్ఫలితంగా కఠోర నియమనిష్టలతో తపస్సు చేసేడి వారాలకు కూడా సాధ్యము కాని శివసాయుజ్యము ఆ మనస ఆ అప్సరసలు పొందిరట. ఆ దేవత స్త్రీలు శివసాయుజ్య అనుభూతికి దారితీయుటకు ప్రేరణ అయిన అమ్మవారి సౌందర్యము ఎంతటిదో ఊహించవలనే తప్ప వర్ణింప సాధ్యం కాదని అర్థము.